హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
నూట అరవై స్పీడ్, మనం బైక్ మీద కానీ కారులో కానీ నూట అరవై స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఎంత భీకరమైనటువంటి గాలులు వస్తాయో మనందరికీ తెలిసిందే. ఒకవేళ బైక్ మీద వెళ్తే వెనుకున్నటువంటి వ్యక్తి ఎగిరిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాంటి భీకరమైనటువంటి తుఫాన్ గాలులు తాజాగా చైనా, హాంకాంగ్, దక్షిణ కొరియాలో తాజాగా సంభవించాయి. ఈ తుఫాన్ భీభత్సానికి అక్కడ ఉన్నటువంటి మనుషులు గాల్లో లేచి కొట్టుకు వెళ్ళేటువంటి దృశ్యాలు అక్కడ పరిస్థితికి అద్దం పడుతున్నాయి. ఈ తుఫాన్ భీభత్సానికి వందలాది భవనాలు కూడా పూర్తిగా అక్కడ ధ్వంసమైపోయాయి. గంటకు నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్ల స్పీడ్తో పెను గాలులు అక్కడ అతలాకుతలం చేశాయి. చైనాలోని పలు ప్రాంతాలలో వైఫా తుఫాన్ అతలాకుతలం చేస్తుంది. తుఫాన్ భీభత్సానికి దక్షిణ కొరియాలో పదిహేడు మంది మృతి చెందారు. హాంకాంగ్లో అతి భారీ వర్షాలు కమ్మేస్తున్నాయి. ఇక హాంకాంగ్లో నాలుగు వందల విమానాలు వెంటనే రద్దయిపోయాయి. ఈ ప్రకృతి విపత్తుతో నాలుగు వందలకు పైగా భవనాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. వందలాది చెట్లు నేలకూలాయి. విమాన రవాణా సేవలు తీవ్ర అంతరాయం కలిగాయి. విఫా తుఫాన్ చైనా దక్షిణ తీర ప్రాంతాలను కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. భారీ వర్షాలు, ఈదురుగాలులు విరుచుకుపడడంతో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. ఒక్క హాంకాంగ్లోనే నాలుగు వందల విమానాలు రద్దవడం ఎనభై వేల మంది పైన ఈ ప్రభావాన్ని చూపించి పలు హైస్పీడ్ రైళ్లు రద్దయిపోయాయి. అత్యంత ప్రమాదకర పరిస్థితిని సూచించేటువంటి పదో నెంబర్ హెచ్చరికను హాంకాంగ్లో జారీ చేశారంటే అక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. గంటకు నూట యాభై నూట అరవై కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి గాలులు వీస్తూ బీభత్సమైనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. హాంకాంగ్లో గంటకు వంద మైళ్లకు పైగా వేగంతో వీచిన గాలులు విద్యుత్ సరఫరాను సర్వనాశనం చేసేసింది. రోడ్లు, రవాణా వ్యవస్థలు స్తంభించాయి. ప్రజా రవాణా సేవలు నిలిచిపోగా పాఠశాలలు, కాలేజీలను అధికారులు మూసివేశారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని, అనవసర ప్రయాణాలు చేయవద్దని హాంకాంగ్ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అదే సమయంలో చైనా ఆర్థిక వ్యవస్థ పైన ఈ తుఫాన్ ప్రభావం చూపింది. ముఖ్యంగా హాంకాంగ్ వంటి అభివృద్ధి చెందిన నగరాలలో భారీ బిల్డింగులు నేలమట్టమైపోయాయి. ఇలాంటి తుఫాన్ భీభత్సం దక్షిణ చైనా, హాంకాంగ్లో ఇటీవలి సంవత్సరాలలో కూడా ఎప్పుడూ సంభవించిన దాఖలాలు లేవంటూ కూడా అత్యంత తీవ్రమైనటువంటి ప్రకృతి విపత్తుల్లో ఇదొకటంటూ కూడా చైనా యంత్రాంగం భావిస్తుంది. దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పూర్తిగా భయకంపితులుగా మారారు. హాంకాంగ్, షెంజై, జహాయ్, మకావోలా నుంచి బయలుదేరవలసినటువంటి అత్యధిక విమానాలు రద్దు కాగా అనేక సర్వీసులు ఆలస్యమయ్యాయి. తుఫాన్ కన్ను ఈ నగర దక్షిణ భాగం మీదుగా పయనించినప్పుడు గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీచాయి. దీంతో పెద్ద ఎత్తున చెట్లు నేలకూలిపోయాయి. డిస్నీల్యాండ్ సహా వినోద పార్కుల్ని మూసివేశారు. దక్షిణ కొరియాలోనూ ఎడతెగని వర్షాలు కురుస్తున్నాయి. వివిధ ఘటనల్లో పదిహేడు మంది అక్కడ ప్రాణాలు కోల్పోయారు. చుంగ్చియోంగ్ ప్రావిన్సెస్ లో ఒక అపార్ట్మెంట్ సెల్లార్లోకి వరద నీరు భారీగా చేరడంతో ఓ కారులో చిక్కుకున్నటువంటి ముగ్గురు అందులోనే ప్రాణాలు కోల్పోయారు. నాలుగు రోజుల వ్యవధిలో పలు ప్రాంతాలలో ఆరు వందల నుంచి ఎనిమిది వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. తుఫాన్ ఆదివారం సాయంత్రం తీరాన్ని దాటేసింది. దీంతో హైనాన్లో ఎనిమిది లక్షల ముప్పై వేల ఇళ్లకి విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. గ్వాంగ్డాంగ్లో ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. ఈ టైఫూన్ కారణంగా విమానాలు, రైళ్లు, ఫెర్రీలను నిలిపివేశారు. పాఠశాలలు, అన్ని రకాల వ్యాపారాలను మూసివేసి అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. అయితే టైఫూన్ విఫా వియత్నాంకు కూడా చేరుకునే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాలలో అత్యవసర సేవలు, సహాయక బృందాలు ప్రజలను కాపాడేందుకు, ధ్వంసమైనటువంటి ప్రాంతాలను శుభ్రపరిచేందుకు రంగంలోకి దిగాయి. చైనా, హాంకాంగ్లోని ప్రజల జీవన విధానంపైన తుఫాన్ తీవ్ర ప్రభావం చూపగా ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అటు విఫా తుఫాన్ వియత్నాంకు కూడా చేరుకునే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. ఏదేమైనా కూడా అక్కడ ప్రచండమైనటువంటి గాలుల నేపథ్యంలో ఆ తుఫాన్ కారణం చేత ప్రజలందరూ కూడా చూస్తుండగానే గాల్లో కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు అక్కడ తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఎక్కడ ఏది దొరికితే దాన్ని పట్టుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ భీకరంగా వీస్తున్నటువంటి గాలుల నుంచి రక్షించేందుకు చెట్లను పట్టుకొని నిలుచున్నా కూడా ఆ చెట్లతో సహా వేర్లు పెకిలించి మరి ఆ గాలులు అక్కడున్న అన్ని వస్తువులను కూడా మొత్తం కూడా చీల్చి చెండాడి ఆ గాలితో తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాలు తీవ్ర భయాందోళన కలిగిస్తుంది. ఏదేమైనా కూడా అక్కడ తాజా పరిస్థితిని భద్రతా సిబ్బంది పూర్తిగా సహాయక చర్యలతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా కంట్రోల్లోకి తెచ్చేందుకైతే సహాయక చర్యలు చేపడుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.